హాయ్ అండి, మీరు తెల్ల జుట్టుతో బాధపడుతున్నట్లయితే కనుక మీకు ఒక మంచి ఇంట్లోనే మనం ఏ విధంగా కలర్ అనేది వేసుకోకుండానే న్యాచురల్గా కలర్ ఏ విధంగా వస్తుందో మీకు చూపించబోతున్నాను. ముందుగా మనం ఈ విధంగా టీ పౌడర్ అండి ఇది. ఈ టీ పౌడరు ఇలాగ వేసుకొని డికాషన్ మనం రెడీ చేసుకోవాలి. ఇలాగా నీళ్ళల్లో ఒక మూడు స్పూన్ల వరకు, చిన్న స్పూన్ అండి ఇది, ఇలా టీ పౌడర్ వేసి బాగా ఇవి మరగనివ్వాలి. ఈ లోపల మనం చూడండి హెన్నా పౌడర్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇది ఎక్కడ పతంజలి షాపుల్లో దొరుకుతుంది కదా, ఇలాగా హెన్నా పౌడర్ అయితే తీసుకోండి. తీసుకొని ఇలాగా మీ దగ్గర పింగాణి బౌల్ ఉంటే పింగాణి దాంట్లో కానివ్వండి, లేదంటే మీ దగ్గర ఇనప కడాయి ఉంటే అది ఇంకా బెస్ట్ అండి. ఆ ఇనప కడాయిలో ఇనప బాండ బాండలు ఉంటుంది కదండి, ఆ ఇనప బాండీలో వేసుకుని కూడా మీరు రెడీ చేసుకోవచ్చు. నేను ఇలా పింగాణి దాంట్లో అయితే కలుపుకుంటున్నాను. ఈ విధంగా మీకు ఎంత జుట్టు ఉందో దాన్ని బట్టి ఎక్కువ కావాలంటే ఎక్కువ, అలాగే తక్కువ కావాలంటే తక్కువ కూడా తీసుకోవచ్చు. క్వాంటిటీ అనేది మీ జుట్టును బట్టి మీరు తీసుకోండి. ఈ విధంగా డికాషన్ అనేది బాగా మరగాలండి. ఇలా మరిగిన తర్వాత ఇది బాగా చల్లారాలి. వేడంతా చల్లారిన తర్వాత ఈ హెన్నా పౌడర్ అనేది కలుపుకోవాలి. ఇలాగ నీట్గా మనకి టీ పౌడర్ అనేది పడకుండా కొంచెం కొంచెం ఈ డికాషన్ని ఇలా హెన్నా పౌడర్లో పోసుకుంటూ కలుపుకోవాలి. ఖచ్చితంగా నేను గ్యారంటీగా చెప్పగలనండి, ఎందుకంటే నేను కూడా ఇలాగా తెల్ల జుట్టుతోటి బాధపడుతున్నానండి. అసలుకి నాకంటే చాలా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా తెల్ల ఎంట్రుకలు అనేవి లేవు. నాకు కొంచెం తక్కువ వయసులోనే తెల్ల జుట్టు అనేది ఎక్కువగానే వచ్చేసింది. అలా అని తెల్ల జుట్టు కవర్ చేసుకోవడం కోసం మనం ఈ కలర్స్ అవి వేసుకోవడం మనకి అంత మంచిది కాదు కదండి. సైడ్ ఎఫెక్ట్లు చాలా ఉంటాయి దానివల్ల. అందుకని మనం న్యాచురల్గానే కలర్ అనేది ఏ విధంగా వేసుకోవాలి అని చూస్తే మనకి అద్భుతంగా పనిచేసే వాటిల్లో ఇది ఒకటండి. ఈ హెన్నాని ఈ విధంగా మనకి ఉండలనేవి లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన ఈ హెన్నా ఒక నైట్ మొత్తం అలాగే వదిలేయాలండి. ముందు మనం రేపు ఉదయాన్నే పెట్టుకోవాలి అనుకుంటే ముందు రోజు నైటే ఇది రెడీ చేసుకోవాలి. ఒక నైట్ అంతా అది అలాగే వదిలేసి తర్వాత తర్వాత రోజు ఉదయాన్నే మనం తలకైతే పెట్టుకోవాలి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ హెన్నా పెట్టుకునేటప్పుడు మన హెయిర్ అనేది అస్సలకి ఆయిల్ అనేది ఉండకూడదండి. మనం ఆల్రెడీ తలస్నానం చేసి ఉండాలి. చూడండి, నాకు ఆల్రెడీ నేను ఒకసారి ఇది యూస్ చేశాను. ఇది పనిచేస్తుందా లేదా అనేసి నేను వాడిన తర్వాతే మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇది పనిచేస్తుంది. సైడ్ ఎఫెక్ట్లు ఏమి లేకుండా మీకు న్యాచురల్గానే జుట్టుకి కలర్ అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం, మీ హెయిర్ అనేది ఆయిల్ అసలు ఉండకూడదు. ముందు రోజు మీరు తలస్నానం చేసే ఉండాలి. ఇలా మొత్తానికి ఎక్కడెక్కడ మీకు తెల్ల జుట్టు ఉందో అక్కడ మాత్రమే కాకుండా హెయిర్ మొత్తం పెట్టుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదండి. దీనివల్ల ఈ విధంగా మొత్తాన్ని తలంతా కూడా అప్లై చేసుకోవాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ హెన్నా మనం పెట్టేసిన తర్వాత ఒక అరగంట కానివ్వండి, లేదంటే ఒక ముప్పావు గంట వరకు ఉంటే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువసేపు ఉంటే ఎక్కువ కలర్ వచ్చేస్తుంది అని మాత్రం అనుకోవద్దండి. అరగంట లేదంటే ఒక ముప్పావు గంట అయితే మీకు సరిపోతుంది. ఇప్పుడు మీరు ఈ హెన్నా పెట్టిన తర్వాత షాంపూస్ ఏది యూస్ చేయకూడదండి. నార్మల్ వాటర్తోనే హెయిర్ అనేది హెయిర్ వాష్ చేసుకోవాలి. ఎందుకంటే అందుకనే మనకి ముందు రోజే జుట్టంతా కూడా ఆయిల్ అనేది లేకుండా ఫ్రెష్గా తలస్నానం చేసి ఉండాలి అని చెప్పింది. ఇది ఆయిల్ పెట్టుకొని ఇది పెట్టుకున్నా కానీ, లేదంటే హెన్నా పెట్టిన తర్వాత షాంపూతో మీరు తలస్నానం చేసినా కూడా పెద్ద యూజ్ అయితే ఏముండదండి. ఇప్పుడు నార్మల్ వాటర్తోనే మనం హెడ్ బాత్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనం పెట్టంగానే మన వైట్ జుట్టు ఉంటుంది కదా, అదంతా ఈ హెన్నా పెట్టడం వల్ల బ్లాక్ కలర్లోకి అయితే రాదండి. ఈ వైట్ కలర్ అంతా కూడా మనకి కొంచెం రెడ్ కలర్లోకి వస్తుందన్నమాట. ఫస్ట్ చూడండి, మనకి ఉన్న ఆ హెయిర్ అనేది కొంచెం రెడ్ కలర్లోకి వస్తాయన్నమాట ఆ తెల్ల వెంట్రుకలన్నీ కూడా.
అలా ముందు ఫస్టు వైట్ హెయిర్ కాస్త రెడ్గా మారుతుంది. తర్వాత మనం చేయాల్సిన పని ఏంటంటే, ఒక రోజు హెన్నా పెట్టుకున్నాం కదా, ఇవాళంతా నార్మల్ వాటర్తో తలస్నానం చేసి అలాగే వదిలేసి ఆ రోజుకి అలా వదిలేయాలండి. తర్వాత ఇంకొక స్టెప్ ఉంది మనకి బ్లాక్ కలర్ రావడానికి. హెన్నా పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ డే ఏం చేయాలంటే మనం ఇండిగో పౌడర్ అండి, హెన్నా పెట్టుకున్నాం అయిపోయింది కదా. నెక్స్ట్ డే మనం నీలి ఆకు చూర్ణము అంటారండి తెలుగులో, ఇండిగో పౌడరు. ఈ ఇండిగో అనేది మనకి ఎక్కడ పతాంజలి షాపుల్లో అయినా దొరుకుతుందండి. ఇండిగో పౌడర్ అని అడగండి. ఇప్పుడు ఈ ఇండిగో పౌడర్ని మనం కలుపుకొని జుట్టుకి అప్లై చేసుకోవాలి. కాకపోతే ఈ ఇండిగో పౌడర్ని కొంచెం గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవాలండి. వాటర్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలి. ఈ గోరువెచ్చని వాటర్తో ఈ విధంగా కలిపేసుకొని మనం తలకి అప్లై చేసుకోవాలి. కాకపోతే మన హెన్నాని ముందు రోజు నైటు ఓవర్ నైట్ మొత్తం అలాగా కలిపేసి మార్నింగ్ పెట్టుకుంటాం కదా, ఈ ఇండిగో పౌడర్ మాత్రం అప్పటికప్పటికి వెంటనే పెట్టుకోవాలండి. లేట్ అనేది అస్సలు చేయకండి. ఇప్పుడు ఇది కలిపేసిన తర్వాత కనీసం ఒక పావు గంట తర్వాత కూడా పెట్టుకుంటే దీని పవర్ అనేది పోతుంది. మనం కలిపిన వెంటనే మన తలకు అనేది పెట్టేయాలి. చూడండి, వైట్ హెయిర్ అంతా ఇలాగా రెడ్లోకి మారింది కదా. ఇప్పుడు ఈ ఇండిగో పౌడర్ పెట్టిన తర్వాత బ్లాక్ కలర్లోకి అయితే వస్తుందండి. ఈ విధంగా తీసేసుకొని చేతికి గ్లౌజ్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం మనకి ఈ బ్లాక్ కలర్ అనేది చేతికి అంటుకుంటుంది. చేతికి అంటుకునిందంటే మనకి అది సబ్బు వేసి కడిగినా కూడా పోదనమాట. అందుకోసం ఇలా గ్లౌజ్ అనేది వేసుకోండి ఖచ్చితంగా. ఈ విధంగా మీకు జుట్టంతా కూడా ఎక్కడెక్కడ ఎక్కువ తెల్ల వెంట్రుకలు ఉన్నాయో అక్కడంతా కూడా ఇలా అప్లై చేసేసుకోండి. గ్యారెంటీగా చెప్పగలనండి నేను నేను వాడిన తర్వాత మీకు చెప్తున్నాను, ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు యూజ్ అవుతుంది. ఫస్ట్ ఇంకొక విషయం ఏంటంటే, ఆల్రెడీ అంతకుముందు మీరు కలర్ వేసుకుంటున్నట్లయితే కనుక ఇది పనిచేయడానికి కొంచెం సమయం అయితే పడుతుందండి. ఫస్ట్ సారి రిజల్ట్ రాకపోవచ్చు, సెకండ్ సారి రాకపోవచ్చు, కానీ మీరు ఒక మూడు నాలుగు సార్లు వేసుకున్న తర్వాత వస్తుంది. ఆల్రెడీ కలర్ వేసుకునే వాళ్ళకైతే ఏ కలరు వేసుకోకుండా ఫస్ట్ టైమే ఇది కనుక మీరు వాడినట్లయితే మీకు గ్యారెంటీగా రిజల్ట్ అయితే వస్తుందండి. ఫస్ట్ టైము పూర్తి బ్లాక్ కలర్లోకి రాకపోయినా కూడా సెకండ్ టైం అయినా వస్తుంది. కానీ మనకి అసలు తెల్ల వెంట్రుకలు సమస్య లేకుండా న్యాచురల్గా తగ్గించుకోవడానికి ఇది the best అండి. ఇవి రెండు ఇండిగో పౌడర్ అలాగే హెన్నా పౌడర్ వాడడం ఇంతకు మించిన నో సైడ్ ఎఫెక్ట్ అండి. అసలు అందరూ ఖచ్చితంగా వాడచ్చు. నేను వాడిన తర్వాత నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి నాలాగే ఎవరన్నా బాధపడుతుంటే వాళ్ళకి యూజ్ అవుతుందనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. తెల్ల జుట్టు ఉందని అస్సలు బాధపడకండి. గ్యారంటీగా మీ తెల్ల జుట్టుని నల్లగా అయితే మార్చుకోవచ్చు. చూడండి, ఈ ఇండిగో పౌడర్ని కూడా ఒక అరగంట కానీ ముప్పావు గంట కానీ ఉంటే సరిపోతుందండి. ఇలా నార్మల్ వాటర్తోనే మీరు హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. మీరు షాంపూస్ యూస్ చేస్తే కనుక అస్సలు ఉపయోగం ఉండదండి. మళ్ళీ చెప్తున్నాను, మీరు నార్మల్ వాటర్తోనే తలస్నానం అనేది చేయాలి. నెక్స్ట్ డే కావాలంటే మీరు షాంపూతో కానివ్వండి, కుంకుడుకాయలతో కానివ్వండి తలస్నానం అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం పూర్తి మన రంగు వేసినంత బ్లాక్ రాదు, కానీ ఆల్మోస్ట్ మనకి నల్లగానే ఉంటాయండి. ఒక రెండు మూడు సార్లు వేసుకుంటే ఇంకా కొంచెం బ్లాక్ అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇదైతే యూస్ చేయండి. షాంపూ అయితే వాడకండి. నెక్స్ట్ డే కావాలంటే షాంపూ వేసుకోండి, అంతేగాని మీరు పౌడర్ పెట్టుకున్న రోజు మాత్రం షాంపూతో అస్సలు యూస్ చేయొద్దండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మీ తెల్ల జుట్టు నల్లగా గ్యారంటీగా మారుతుందండి.